Hello, welcome back to my YouTube channel. నేను రెడీ చేస్తున్నాను అనుకుంటున్నారో? ఏం లేదండి, వేషం వేస్తున్నప్పుడు నేను హ్యాండ్స్ కోసం రెడీ చేస్తా అని చెప్పిన కదా, ఆ రెడీ చేసిన వీడియోనే మీకు అప్లోడ్ చేద్దామనేసి అయితే డిసైడ్ అయ్యి మీకు పెడుతున్నా. నేను ఇలా మనం ఎంత బయట కొనుక్కున్నా మనం సెల్ఫ్ మేడ్గా మనం రెడీ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అనిపించినా సరే కానీ మనది మనం రెడీ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా ఎన్నో యూనిక్ డిజైన్స్ మనకి ఎన్నో మంచి మంచివి అనిపిస్తాయి కదా, అలా రెడీ చేస్తే చాలా బాగుంటుంది. మనం ఇది ఏం ప్రిపేర్ చేస్తున్నా అంటే కృష్ణుడికి హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ హ్యాండ్స్ కట్టడానికి నేను ప్రిపేర్ చేస్తున్నా. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా అయితే రెడీ చేస్తున్నా. ఇంకా ఇక్కడ లాస్ట్ సైడ్ డిజైన్స్ అవన్నీ అయితే పెట్టాలి. ఇంకా ఈ కుందన్స్ ముత్యాలతోనైతే లాస్ట్ మొత్తం బార్డర్ పెట్టేస్తున్నా. దాని తర్వాత మీరు ఇక్కడ కార్నర్స్ అయితే మిర్రర్స్ పెట్టి మిర్రర్స్ నుండి ఆ డిజైన్ ఇంకొక కొంచెం ఒక డిజైన్ పెట్టేసిన దాంతో. ఇంకా లాస్ట్ ఇక్కడ సైడ్స్ కట్టడానికి ఎలా వస్తుంది అని అనుకుంటున్నారా? ఆ సైడ్స్ కోసం అయితే ఒక లేస్ అయితే తీసుకున్నా. ఆ లేస్ని అయితే నేను ఒక లాస్ట్ ముడేసి అక్కడ సూది దారంతోనే సైడ్స్ రెండు కుట్టేసిన.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా అయితే పెట్టుకొని ఇలా రెడీ చేసిన. వెనకాల డోరీస్ ఉంటాయి కదా, ఆ డోరీస్కి 1 మీటర్ తీసుకొని అయితే వచ్చుకున్నా. దాంతో ఇలా వెనకాల డోరీస్ కూడా కట్టేసిన. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.